కేసరి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫుల్ వీడియో చూసేయండి.
Oh, I don't know why.
Hey guys, welcome back to our channel Sana's hashtag. So ఈ రోజు అయితే నేను కేసరి చేయబోతున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే నెయ్యి మీకు కావాల్సినంత వేసుకోండి. దానిలో ఒక 10 అలాగా జీడిపప్పులు, మీరు ఎక్కువ తినాలి అనుకుంటే అన్నీ వేసుకోండి. దానిలో వేపుకోండి. తర్వాత ఆ జీడిపప్పులు పక్కకు తీసుకొని పెట్టుకోండి. సో ఇవి నెక్స్ట్ సెకండ్ వచ్చేసి బొంబాయి రవ్వ తీసుకున్నాం. ఇక్కడ ఒక 1 గ్లాస్ తీసుకున్నాం, చిన్న గ్లాస్. సో అది కూడా వేపుకోవాలి. తర్వాత అది కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, సో దానికి నేను 2 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను అనమాట ఇక్కడ. సో సేమ్ గ్లాస్తో తీసుకుంటున్నాను, అప్పుడే కొలత సరిగ్గా వస్తుంది అనమాట. మీడియంలో పెట్టుకొని చేసుకోండి. తర్వాత ఒక చిన్న గ్లాస్ తీసుకొని లేదా ఏదైనా బౌల్ తీసుకొని కలర్ అయితే వేసి దానిలో వాటర్ వేసుకున్నాను అనమాట. సో ఆ కలర్ వాటర్ వచ్చేసి దీనిలో కలిపేశాను. తర్వాత మనం ఇందాకడ బొంబాయి రవ్వ వేపుకున్నాం కదా, అది దీనిలో కలిపేశాను అనమాట. తర్వాత ఇలా అనేయాలి. అసలు నేనైతే షాక్ అయిపోయాను, ఇంత త్వరగా కేసరి అయిపోతుందని నాకు అసలు తెలియదు. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను చేసేటప్పుడు, వీడియో కోసం అని చెప్పేసి చూశాను. చూస్తుండగానే అయిపోయిందనమాట. ఈ టెక్స్చర్ అయితే వచ్చేసింది వాటర్ నుంచి. తర్వాత ఇట్లా అయితే బబుల్స్ లాగా వస్తాయన్నమాట. కొంతసేపటికే అయిపోతుంది, జస్ట్ ఒక 5 మినిట్స్ పడుతుంది అంతే. టాడా, మన కేసరి రెడీ అయిపోయింది. సో లాస్ట్లో వచ్చేసి షుగర్ వేసుకోవాలన్నమాట. షుగర్ సేమ్ అదే గ్లాస్తో 1 కప్ ఆఫ్ షుగర్ అయితే తీసుకున్నాను. సో అది షుగర్ కూడా మంచిగా అంతా కలిపేసుకోవాలి ఇలాగా. సో మొత్తం కేసరి అంతా కలిసేలాగా కలుపుకోండి. లాస్ట్లో ఇదంతా కలిపేసిన తర్వాత ఇందాక వేపుకున్న జీడిపప్పులు ఉన్నాయి కదా, వేసేసుకోండి. అంతే, కేసరి రెడీ.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
I'm fighting inside. I'm fighting inside. I'm fighting inside.